అడ్వాన్స్ గా చేసేస్తారు అని చెప్పడము.
నీ రీప్లేస్మెంట్ తర్వాత what is that, navigation, అంటే Navigation guided knee replacement అని కొన్ని రోజులు వచ్చింది.
Navigation.
అదే అయిపోయింది. ఇప్పుడు రోబో అని వచ్చింది. దీని తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అంటే అందరూ కూడాను ఒక క్వశ్చన్ వేసుకోవాలి. ఇది సర్జన్స్ ఏదో అనడం కాదు, హాస్పిటల్స్ ఏదో అనడం కానీ, మనం ఎన్ని రీప్లేస్మెంట్స్ చేసి మోకాళ్ళు తీసేసి మెటల్స్ పెడుతున్నామని కాకుండా ఎన్ని మోకాళ్ళు మనం కాపాడామన్నది మనం క్వశ్చన్ వేసుకోవాలి.
అంటే Correct.
ఏ హాస్పిటల్ అయినా, Hospital CEO అవ్వచ్చు, హాస్పిటల్ ఓనర్స్ అవ్వచ్చు, చేసే సర్జన్ అవ్వచ్చు.
Surgeons అవ్వచ్చు.
అరే, నేను ఈ నెల నేను 40 చేశాను, నేను ఒక రోజులో 21 చేశాను అని జబ్బలు తట్టుకోవడం కాదు. ఎన్ని మోకాళ్ళని మనం ప్రిజర్వ్ చేసాం, ఎన్ని మోకాళ్ళని ప్రిజర్వ్ చేసి వాటి న్యాచురల్గా వాటిని ఎంత ప్రొటెక్ట్ చేసాము అన్నప్పుడే నీకు గొప్పతనం వస్తుంది.
న్యాచురల్ గా ఎంత హీల్ చేసాం అనేది important.
న్యాచురల్గా ఆ టెక్నిక్ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు వాడరు అన్నదే బాధ. అది ఉంది ఆల్రెడీ.
డెఫినెట్లీ.
ఇండియాలో ఒక 10 సంవత్సరాల ముందు నుంచి బాగా పాపులరైజ్ అయింది.
అవును.
అంతకు ముందు కూడా ఒక 10% ఆర్థోపెడిక్ సర్జన్స్ ఇదే చేస్తున్నారు. అక్కడక్కడ ఉంటారు వాళ్ళు. ఓ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనో, అది ఢిల్లీలో ఒక ఇద్దరు ముగ్గురు, బాంబేలో ఇద్దరు, వాళ్ళకి బాగా నమ్మకం ఉంది, కానీ బయటికి రాని.